ఓం సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం తెలుసుకునే స్థలం, ఎన్నో రోజుల నుంచి పిల్లలు జన్మించట్లేరని బాధపడుతున్న దంపతులకు ఈ దర్గాకెళ్ళి ఒక మొక్కు మొక్కుకొని వస్తే ఖచ్చితంగా పిల్లలు అవుతారని ఇక్కడి నమ్మకం. అలాగే పెళ్ళి కాని పిల్లలకు కూడా ఇక్కడ మొక్కుకుంటే పెళ్ళి అవుతుందనే నమ్మకం. మరి అది ఎక్కడ అంటే ఇది వచ్చేసి వర్ని మండలంలోని జలాల్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో బడాపహాడ్లో ఉంది. అయితే ఈ దర్గాకి కుల మత తేడా లేకుండా అందరూ వచ్చి మొక్కుకుంటారు. అలాగే కోరికలు తీరిన తర్వాత ఇక్కడ మొక్కులు కూడా తీర్చుకుంటారు. అసలు ఈ దర్గా చరిత్ర ఏమిటి, ఈ దర్గా విశేషాలు తెలుసుకుందాము. అయితే నిజాం ప్రభువులు పాలించే కాలంలో నల్గొండ జిల్లాలో సయ్యద్ హజరత్ షాదుల్లా తహసీల్దార్గా విధులు నిర్వహించేవాడు. ఆయన ఆ సమయంలో అక్కడ కరువు కాటకాలు తాండవించాయి. అలంగిరి జవాన్లకు ప్రజల సమస్యలు చెప్పినా పట్టించుకోకపోవడంతో ఖజానా డబ్బును ప్రజలకు పంచిపెట్టాడు ఈ బాబా. ఆగ్రహించిన జవాన్లు షాదుల్లాను బంధించాలని ప్రయత్నించారు. ఆ సమయంలో ఆయన వర్ని మండలం జలాల్పూర్ గ్రామ శివారులో ఉన్న పెద్దగుట్ట ప్రాంతానికి వచ్చారు. అక్కడే ఉంటూ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ జీవనం సాగించేవారు. పులి, కుక్క, పిల్లి, గుర్రం తదితర జంతువులు ఆయన వెంట ఉండేవి. షాదుల్లా ధ్యానంతో రాళ్ల నుంచి నీరు రావడం, ప్రజలకు మంచి జరగడంతో సయ్యద్ హజరత్ షాదుల్లా బాబాగా పేరొందారు. కొన్నేళ్ల తర్వాత ఆయన పెద్ద గుట్టపై సమాధి కావడంతో కులమతాలకు అతీతంగా ప్రజలు బాబాను పూజిస్తూ కోరికలు కోరుకునేవారు. అవి నెరవేరడంతో భక్తుల సంఖ్య పెరిగింది. రాష్ట్రం నుంచే కాక మహారాష్ట్ర, కర్ణాటక తదితర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మొక్కులు ఇక్కడ తీర్చుకుంటారు. ఈ దర్గాకి చేరుకోవడానికి మొత్తం 1000 మెట్లు ఉంటాయి. పైన దర్గా ఉంటుంది. ప్రతి సంవత్సరం వచ్చేసి 3 రోజుల పాటు ఊర్స్ ఉత్సవాలను బడాపహాడ పుణ్యక్షేత్రంలో చేయడం ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడికి చేరుకోవాలంటే నిజామాబాద్ బస్సులు హైదరాబాద్ నుండి చాలా ఉన్నాయి. నిజామాబాద్ బస్సు ఎక్కి నిజామాబాద్ బస్ స్టాప్లో దిగిన తర్వాత అక్కడి నుండి ఆటో నుంచి వెళ్ళవచ్చు.
ఇక్కడ ఉండడానికి చిన్న చిన్న వసతి గృహాలు కూడా ఉన్నాయి. అలాగే ఇది కొండల మధ్యలో ఉంటుంది కాబట్టి కోతుల సంచారం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ దర్గాకు ఎక్కువగా సందర్శకులు ఆదివారం రోజు చాలా ఎక్కువగా ఉంటారు. ఇక్కడ పూజకు దట్టి, స్వీటు అక్కడే దుకాణాలు చిన్న చిన్నగా ఉంటాయి. అది తీసుకొని దర్గాలో సమర్పించిన తర్వాత ముందుకు వస్తే అక్కడ చిన్న గుర్రము ఉంటుంది. అది బడా పహాడ హజరత్ షాదుల్లా గుర్రంగా భావిస్తారు. అయితే ఈ గుర్రానికి కాయిన్ అతికిస్తే, మనం ఏదైనా కోరిక అనుకొని కాయిన్ అతికిస్తే, అతుక్కుంటే కోరిక నెరవేరుతుందని అక్కడి ప్రజల నమ్మకం. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఏదైనా తప్పులు చేస్తే దాన్ని కామెంట్గా పెట్టండి. మంచి అనిపిస్తే కామెంట్గా పెట్టండి. ధన్యవాదాలు.